శాటిలైట్ నుంచి గనుక మనం ఈ నల్లమల పర్వత శ్రేణిని చూసినప్పుడు ఆ మల్లికార్జునుడి కొప్పులోని నెలవంకలాగా మనకి పర్వతాలు కనిపిస్తాయి. ఈ నెలవంకకు ఉత్తరపు అంచున నల్లమల భూగర్భానికి స్వాగతం అన్నట్టు ఈ గుత్తికొండ బిలముంటుంది. ఈ గుత్తికొండ ఊరికి karempudi మరియు piduguralla పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. దగ్గరలోని మరొక పెద్ద ఊరు నరసరావుపేట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను piduguralla చేరుకొని అక్కడి నుండి జానపాడు మీదుగా గుత్తికొండ ఊరికి వెళ్ళాను. ఈ గుత్తికొండ నుండి ఒక మట్టి రోడ్డులో ఐదు కిలోమీటర్లు వెళ్తే మనం గుత్తికొండ బిలం చేరుకుంటాం. ఈ ఐదు కిలోమీటర్లకు ఎటువంటి పబ్లిక్ ట్రాన్స్పోర్టు ఉండదు. ఈ దారిలోనే బిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ రైట్ కెనాల్ని చూడొచ్చు. దీన్నే ఎన్ఎస్పి కాలువ లేక జవహర్ కాలువ అంటారు. ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాలలో నాలుగు వేల ఐదు వందల ఇరవై చదరపు కిలోమీటర్ల వ్యవసాయ భూమికి నీటి సదుపాయాన్ని కల్పిస్తుంది ఈ కాలువ. కృష్ణానది కుడి డెల్టాని మినహాయిస్తే ఈ కాలువ ఈ రెండు జిల్లాలకు జీవనాడి. ఈ కాలువ మీదున్న ఈ బ్రిడ్జి ద్వారా మాత్రమే మనం గుత్తికొండ బిలానికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ గుత్తికొండ బిలం చుట్టుపక్కల నాలుగు ఐదు ఆశ్రమాలు ఉన్నాయి. రాష్ట్రం నలుమూలల నుండి ఈ ఆశ్రమాలకి సాధువులు, సన్యాసులు, స్వామిమాల వేసుకునే భక్తులు వచ్చిపోతుంటారు. ఈ స్వాములందరూ కూడా ఈ కాలువలోనే స్నానాలు చేస్తూ ఉంటారన్నమాట. కాలువలో నీటిని అందుకోవటానికి మనకి కాలువకి రెండు వైపులా కూడా మెట్లు నిర్మించారు. కాలువ దగ్గర నుండి గుత్తికొండ బిలం దగ్గరికి వచ్చేసాను. అనాది నుండి ఈ గుత్తికొండ బిలం సాధకులకు ఆవాసంగా ఉంటూ వచ్చిందని చెబుతారు. పురాణాలలో వినిపించే ముచుకుంద మహర్షి ఈ బిలంలోనే ధ్యాన సాధన చేశాడని కూడా చెబుతారు. ఈ బిలం బయట బాలమల్లేశ్వర స్వామి దేవస్థానం, అలాగే రాజరాజేశ్వరి దేవస్థానం మరియు వినాయక దేవాలయాలను చూడొచ్చు. ఈ వినాయకుణ్ణి దర్శించుకుని కొద్దిగా కుడి పక్కకు తిరగగానే మనకి బిలంలోకి వెళ్ళే ప్రధాన ద్వారం కనిపిస్తుంది. అదిగో ఆ కనిపించేదే ఈ బిలంలోకి వెళ్ళే ప్రధాన ప్రవేశ ద్వారం.
సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఈ బిలం ప్రవేశద్వారం దాటగానే ఉండే ఒక స్థలంలో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఈ లింగాన్నే చీకటి మల్లయ్యగా పిలుస్తున్నారు. ఈ చీకటి మల్లయ్యకు ప్రతి సంవత్సరం తొలి ఏకాదశి రోజు జాతర చేస్తారు. ఇదే ఆ చీకటి మల్లయ్య దేవాలయం. ఈరోజు కార్తీక మాసం ఆఖరి రోజు, అందులో కూడా సోమవారం అవటంతో బాగా ఇక్కడ ధూపాలు దీపాలు వెలిగించారు. ఈ ధూపదీపాలతో ఈ గుహంతా కూడా సఫకేటింగ్గా ఉంది. విపరీతంగా చెమట పోస్తుంది, ఊపిరి కూడా సరిగ్గా ఆడటం లేదు. ఈ బిలంలో మొత్తం నూట ఒక్క సొరంగాలు ఉన్నాయి. ప్రతి సొరంగం కూడా ఒక మంచినీటి చలమకో లేక ఒక కోనేరుకో దారితీస్తుందని చెప్తున్నారు. కానీ ఈ మొత్తం నూటొక్క సొరంగాలలో ఏడు సొరంగాలనే ప్రస్తుతం మనం చూడగలుగుతున్నాం. యాక్చువల్గా కొన్ని సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ సొరంగాల్లోకి చాలా దూరం వెళ్ళగలిగేవాళ్ళం. లోపల ఒక అంతర్వాహినిగా ఉన్న ఒక నది కూడా ఉండేది. అయితే ఈ అంతర్వాహిని పైకి ఉబికి రావటంతో ప్రస్తుతం ఈ సొరంగాల్లోకి ఎక్కువ దూరం వెళ్ళలేకపోతున్నాం. అలాగే ఈ సొరంగాలలో ఒకచోట గరళకంఠుడైన శివుని విగ్రహం కూడా ఉండేది. ప్రస్తుతం ఆ విగ్రహం ఖచ్చితంగా ఎక్కడుందో చెప్పలేం. ఈ గుహని చూద్దాం అనుకుంటే ఖచ్చితంగా మీతో పాటు ఒక పవర్ఫుల్ టార్చ్ లైట్ని కూడా తీసుకొచ్చుకోవాలి. ఎందుకంటే ఈ లైటింగ్ ఉన్న ప్లేసెస్లో ఓకే, ఈ లైటింగ్ లేని చాలా గుహలు ఉన్నాయన్నమాట. అటువైపు మనకు అసలు ఏమీ కనిపించట్లా, మొత్తం చీకటిగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ గుహ పరిసర ప్రాంతాల్లో మీకు ఏమీ snacks, water bottle, cool drinks తప్పితే ఇంకేమీ దొరకవు ఇక్కడ. అది కూడా ఒకటి ఆలోచించుకొని మీరు స్నాక్స్ అయితే తెచ్చుకోవాలి. ఇది ఇక్కడి నుంచి ఇంకా బాగా డౌన్కి వెళ్తామన్నమాట. ఈ లోపల కూడా మనకు ఒక కోనేరు ఉంది. అసలు ఇక్కడైతే అబ్బో చెమట మామూలుగా పోయటం లేదు, ప్లస్ మాట కూడా సరిగ్గా రావటంలా, ఊపిరి సరిగ్గా ఆడటం లేదు. ఇదంతా కూడా బాగా, కానీ మంచి ప్లేస్ చూడటానికి, ఇది చాలా అట్రాక్టివ్ ప్లేస్. ఇదిగోండి ఈ రైట్ సైడ్లో మనకు ఒక గుహ ఉంది చూడండి. ఆ గుహలో ఎటువంటి లైటింగ్ లేదు. అట్లాంటి చోట మనం టార్చ్ లైట్ ఉపయోగించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఆ లోపల ఒక నీటి చలం ఉంది. అలాంటి ప్లేసులన్నీ కూడా మనం కవర్ చేసుకోవచ్చు.
సరే, మనం ఇటు వెళ్దాం పదండి, లైటింగ్ ఉంది కదా. ఇలా ముందుకెళ్ళిన తర్వాత ఇది ఇది ఇంకొక గుహ, ఇది ఇంకొక గుహ. ఈ కార్తీక మాసం మూలాన ఇక్కడ ఈ గుహ లోపల కూడా వీళ్ళు ఈ భక్తులు ఈ దీపాలు, కార్తీక దీపాలు వదిలిపెట్టారు ఇక్కడ. చూడండి ఎంత మొత్తం ఎంత ఫ్రెష్గా ఉండే వాటరు ఎట్లా చేశారు. ఈ గుత్తికొండ బిలం దగ్గర నుంచి karempudi గ్రామం ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ karempudi గ్రామం దగ్గరే పలనాటి యుద్ధం జరిగిందని మనకు తెలుసు కదా. ఈ పల్నాటి యుద్ధంలో brahma naidu గెలిచిన తర్వాత తన ఆయుధంతో సహా ఈ గుహలోకి వచ్చి ధ్యాన సాధన చేస్తూ తన జీవితంలోని చివరి సంవత్సరాలను ఇక్కడే గడిపాడు. ఇందుకు సాక్ష్యంగానే కొన్ని సంవత్సరాల క్రితం ఈ గుహలో ఉన్న ఒక కోనేరులో ఈ brahma naidu ఉపయోగించిన ఆయుధాన్ని కనుక్కున్నారు. ప్రస్తుతం ఈ ఆయుధం వచ్చేసి హైదరాబాద్ మ్యూజియంలో భద్రపరిచారు. టార్చ్ లైట్ ఉంటే ఈ చీకటిగా ఉన్న ఇతర గుహలను కూడా ఎక్స్ప్లోర్ చేసేవాడిని. నా దగ్గర ఉన్న మొబైల్ టార్చ్ అయితే ఎందుకు పనికిరాలేదు ఇక్కడ. సరే, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. దయచేసి నచ్చితే కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.